ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం కొండపల్లి గ్రామంలో నర్సరీ నందు వన భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 100 మంది స్వాములకు భిక్ష పెట్టడం జరిగింది. ముందుగా గురుస్వామి దీపారాధన చేసి ఈ వన భోజన కార్యక్రమంను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి నాయకులు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయడం జరిగింది.
ఆ చిన్న స్వామి ఇక్కడ కూర్చునేది, మరి ఆ స్వామికి ఏం పెట్టలేదు కదా.
స్వామి అన్నదాన ప్రభువే అయ్యప్పం దైవమే ఓం శ్రీ స్వామియే
మరి ఆరుగురు పేర్లు వస్తాయిగా. అయితే ఇప్పుడు ఆ పద్ధతి లేకుండా ఇద్దరు పేర్లు మీ పేర్లు ఎక్కించారా?
ఇప్పుడే కాదు, వాళ్ళు పడి తీసుకుంటారు అన్ని. సాంబార్ కూడా పంపించేస్తాను. సాంబార్
పెరిగేసానా? డ్రాప్ వేసి పోవాలా?
కలపలేదండి.
కొంచెం
కొంచెం
కొంచెం పెట్టుబడి పాపం గిట్ట పెట్టిపోతుంది.
కలిపారు, మళ్ళీ పడి తీస్తున్నారు వాళ్ళు. కన్సల్ట్ ఆ గురుస్వామి ఏమంటాడు మరి?
పర్మిషన్ లేని ఫోటోలు.